చింతమనేని వ్యాఖ్యలపై స్పందించిన మాజీ ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి చింతమనేనిపై ధ్వజమెత్తారు. వైసీపీ కార్యకర్తలు, నాయకులపై చింతమనేని కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారని మండిపడ్డారు. డబ్బులిచ్చి మరీ తన ఇంటి ముందు డప్పు కొట్టిస్తూ డాన్స్ చేయిస్తున్నారని ఆరోపించారు. జరుగుతున్న పరిణామాలు చూస్తూ ఉంటే తనను, తన కుటుంబాన్ని అంతమొందించాలని కుట్ర చేస్తున్నారన్న అనుమానం కలుగుతోందన్నారు Abbaya Chowdary.
ఈరోజు ఎప్పుడైనా కూడా ఎలక్షను, ఎప్పుడైనా కూడా రాజకీయాలు అనేది కేవలం ఆ ఎన్నికలు అయ్యాక పోనీ ఆ వేడి ఆ కార్యకర్తల యొక్క అది ఒక వారం రోజులు రెండు వారాలు ఈ రోజు సంఘటనలే. ఎక్కడో ఒక చాట ఒక కార్యకర్తను దాడి చేయటము, ఎక్కడో ఒక చాట ఏదో ఒక తోటని పడగొట్టాలనేటువంటి ఆలోచన, ఎక్కడో ఒక చాట గ్రావెల్ మాఫియా చేస్తూ వాళ్ళని ఇబ్బంది పెట్టాలనేటువంటి ఆలోచన, ఆస్తులు లాక్కోవాలను, లేకపోతే మా నాయకుల్ని కార్యకర్తలు అనేటువంటి వాళ్ళని వేధిస్తూ వాళ్ళకి లబ్ధి చెందాల్సినటువంటి అర్హతలు ఉన్నా కూడా వాళ్ళకి లబ్ధి అందకుండా వాళ్ళని ఆపి వేధించేటువంటి ప్రయత్నం, ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు ఇంతే కాకుండా ప్రత్యేకించి ఈరోజు ఈ నియోజకవర్గంలో ఎలా ఉంది అంటే, ఏదో ఒక విధంగా ఈ నియోజకవర్గంలో అబ్బయ్య చౌదరి అనేటువంటి వ్యక్తిని కనుక తప్పిస్తే ఇక మనం ఇష్టానుసారం ఇక్కడ రాజకీయం చేయొచ్చు, ఏదో ఒక విధంగా ఏదైనా చేసి ఇతన్ని తప్పించాలి అనేటువంటి ప్రయత్నం జరుగుతున్నట్టు అనిపిస్తుంది. మేము కూడా చాలా ఓపిక పడుతూ ఉన్నాం. ఈరోజు ప్రజలు వాళ్ళని ఆశీర్వదించారు, మనం ఎందుకు కంగారు పడాల్సినటువంటి అవసరం ఉంది? చూద్దాం వాళ్ళ ప్రభుత్వ పరిపాలన ఎలా ఉంటుందో, ఏ విధంగా ఈ నియోజకవర్గం ముందుకు వెళ్తుందో. ఈరోజు ఒక శాసనసభ్యుడిగా నేను ఈ నియోజకవర్గానికి పనిచేసినప్పుడు ముందు నియోజకవర్గ అభివృద్ధి, ఇక్కడ ప్రజల యొక్క ఆకాంక్షలలో మేము కూడా ప్రతిపక్షంలో ఉన్నా కూడా భాగస్వాములుగా ఉంటాం కాబట్టి ఉన్నటువంటి పరిస్థితుల్ని గమనిస్తూ ఉన్నా. చూస్తూ ఉంటే.